ఓరు బాబు ఆగండ్రా కొద్దిగా, అసలు నేనేం చెప్తున్నాను చూడగానే నా మొహం ఇలా ఎలిగిపోవడానికి కారణం ఏంటంటే, మధ్యలో ఈయనెవరు అంతరిక్షానికి కెమెరా పెట్టాడు అని అనుకుంటున్నారా?
ఈ ఫోటో
సడన్ గా మధ్యలో దేవుడు ఎందుకు వచ్చాడు, అసలు ఏం జరుగుతుంది అని అంటారా? పనిలో పని ఫోటో చూడగానే మా ఆవిడ రియాక్షన్ ఎలా ఉంటుందో అది కూడా చూసేసి ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్దాము. వావ్ అనే అంతలా ఏముంది అని అనుకుంటున్నారా? చూస్తున్నారు కదండి, మా అమ్మా నాన్న వాళ్ళ ఫోటో అనమాట ఇది. ఇందాక నా మొహం ఇంతలా ఎలిగిపోవడానికి కూడా కారణం ఇదే. ఇందులో మొహం అంతలా ఎలిగిపోవడానికి కారణం ఏముంది అని అనుకుంటున్నారా? మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారండి. వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటో ఒక్కటి కూడా లేదు నా దగ్గర. మా ఆవిడ ఇల్లు సర్దుతున్నప్పుడు మా ఆవిడకి ఒక ఫిలిం అయితే దొరికింది. ఆ ఫిలిం లో మా అమ్మ నాన్న ఫోటో అయితే ఉంది. ఆ ఫిలిం పట్టుకొని చాలా స్టూడియోలు అయితే తిరిగానండి. ఇప్పుడు అవన్నీ లేవమ్మా, అది పాతకాలం కదా, అప్పుడే పోయినాయి అని చెప్పేసి అయితే అన్నారు. ఇందాక ఒక అతను అంతరిక్షంలో కెమెరా పెట్టాడు అని చెప్పి అన్నాను కదండి, ఆయన అయితే ఆ ఫిలిం ని ఫోటో తీసి ఇలాగా బ్లాక్ అండ్ వైట్ లో కడిగిచ్చారు. నా మొహం ఇంతలా ఎలిగిపోవడానికి కారణం అయితే ఇదేనండి. అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టేసేయండి. నేను చెప్పకపోయినా మీరు కొడతారులేండి. మరి ఎందుకు చెప్పారు అంటారా? నాకు అదో తుత్తి.